మంగళగిరి నుంచి ఎవరు గెలుస్తారనుకుంటున్నావు?
లోకేషే గెలుస్తాడు.
ఎందుకు?
లోకేషే గెలుస్తాడు. ఒకసారి అవకాశం ఇవ్వాలి కదా ఆయనకు కూడా.
ఆ! మీ ఇక్కడ ఎమ్మెల్యే ఏం చేయట్లేదంటావా?
చెయ్యట్లేదంటే ఎవరి పని వాళ్ళు చేసుకొని చేస్తారు.
ఆ!
చెయ్యట్లేదని కాదు.
ఆ!
కొత్త ఆయన కాబట్టి మన మన- మనకు కూడా ఛాన్స్ ఇవ్వాలి లోకేష్.
ఏం చేస్తాడని మీరు నమ్మకంతో లోకేష్ గెలుస్తాడంటున్నారు?
ఇప్పటిదాకా అభివృద్ధి ఏం లేదు కదా సార్ మామూలుగా.
ఆ! హ్మ్. మీకు ఆటోకి ఇయన్నీ ఏత్తన్నారు గదా!
ఇచ్చే వాళ్ళకి ఇచ్చారు కానీ మాకేమీ రాలేదండి.
ఆ! సంక్షేమ పథకాలేమి అందలేదా?
సంక్షేమ పథకాలంటే అన్- ఇచ్చే వాళ్ళకి ఇచ్చారు, ఇవ్వని వాళ్ళకి అసలు ఇవ్వలేదు.
ఆ!
మెయిన్ క్యాస్ట్ ఫీలింగ్ అందరికీ.
ఆ!
ఓసీ క్యాస్ట్కి అసలు ఏమీ రావు.
ఆ!
ఇల్లులు స్థలం ఇల్లు ఉన్న స్థలం ఉన్నా ఏ పథకాలు రావు.
హ్మ్.
పథకం రావాలంటే ఉన్నవన్నీ అమ్ముకుని పథకం తీసుకోవాలి.
హ్మ్. ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో లోకేష్ గెలుస్తారంటారు.
కంపల్సరీ రావాలండి.
హ్మ్.
ఎందుకంటే అభివృద్ధి లేదు కదా ఇప్పుడు మామూలుగా.
హ్మ్. వస్తే ఏం చేస్తాడని మీరు అనుకుంటున్నారు?
అలా అని కాదు, వస్తే ఏం చేస్తారంటే ఇప్పుడు ఉన్న ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు ఏం చేశారు? ఏం చేయలేదు కదా.
హ్మ్.
ఉన్న డబ్బులు మొత్తం అప్పుల పాలు చేసుకోవడమే కానీ అభివృద్ధి ఎక్కడుంది అసలు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప- జగన్ గారు గెలిచారు, ఏదో వాళ్ళ నాన్నగారు లాగా చేస్తారనుకున్నాం, ఏం చేయలేదు కదా రాష్ట్రానికి.
హ్మ్. హ్మ్. అందుకని ఈసారి ఎంత మెజారిటీ ఎంత మెజారిటీతో గెలుస్తాడంట లోకేష్ ఇక్కడ?
ఈసారికి రాకపోవచ్చు. మ్యాక్సిమం ఐదు వేలు ఓట్లు తేడాతో గెలుస్తాడు. ఐదు వేలు మెజారిటీ వస్తుంది extra.
Please like and subscribe Eagle Andhra.